ఓం బ్రహ్మార్పణం. ఏ గురువు నీలో బ్రహ్మమున్నాడని చెప్పు గురువు, ఏ గురువు నీవే అయి ఉన్నావని తెలుపు గురువు, ఏ గురువు నీలోనే నిన్ను దర్శింపచేసే గురువు, ఆ గురువు అంతరంగాన గల కల్పతరువు, ఏ గురువు తనలాగా మలచు గురువు, ఏ గురువు నీలో తనని చూచు గురువు, ఆ గురువు ఏ గురువునో కాదు, సాక్షాత్తు ఆ పరమాత్మే ఈ సద్గురువు. ఓం ముక్తికరం శక్తిమూలం భవతిమిరహరణం జ్ఞానదాయకం కాలాతీతం స్వస్వరూపమార్గదర్శకం ప్రాణధారం గోప్యం అగోచరం ధ్యానమార్గాణం సుస్పష్టం అంతర్నివాసం ఆనందప్రదాయకం అద్వైతమూర్తిం తం నమామి పరబ్రహ్మం నమోస్తుతే. మాయాతీతే సర్వాంతర్గతే నమోస్తుతే. కాలాతీతే సర్వవ్యాపకతే నమోస్తుతే. గుణాతీతే హృదయాత్మానందతే నమోస్తుతే. భావాతీతే దృశ్యాంతర్గతే ఓం నమోస్తుతే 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 నమః. బ్రహ్మార్పణం. బ్రహ్మార్పణం. నీలోని ఆత్మే నీకు దిక్కు, నీ మదిలోనే నీవు దానికి మృక్కు, నీ మనసే ఆత్మకి అర్పించు, ఆ ఆత్మనే నీవు స్మరించు. మాయవీడి జ్ఞానివై గృహములోని యోగివై మరణించిన బ్రతికుండరా, జీవించిన మరణించినట్టుండరా, నీ ఆత్మే నీకు దిక్కు. రాగద్వేషాలను రాణిస్తే, భోగభాగ్యాలను ఆశిస్తే, సుఖ దుఃఖాలతో కృంగిపోతూ జన్మలకు బాటను వేసుకుంటావు. రాగద్వేషాలను రాణిస్తే, భోగభాగ్యాలను ఆశిస్తే, సుఖ దుఃఖాలతో కృంగిపోతూ జన్మలకు బాటను వేసుకుంటావు. మాయవీడి జ్ఞానివై గృహములోని యోగివై మరణించిన బ్రతికుండరా, జీవించిన మరణించినట్టుండరా, నీ ఆత్మే నీకు దిక్కు.
జన్మలే ఆపక ఆశల్ని పోగొట్టు, చేసే కర్మలే ఆపక భావాన్ని నిలబెట్టు. జన్మలే ఆపక ఆశల్ని పోగొట్టు, చేసే కర్మలే ఆపక భావాన్ని నిలబెట్టు. గుణాలకే లొంగిపోతే అశాంతినే తెచ్చుకుంటావు, గుణాలకే లొంగిపోతే అశాంతినే తెచ్చుకుంటావు. ఊహలతో ఎగిరిపోతే అసంతృప్తితో రాలిపోతావు. మాయవీడి జ్ఞానివై గృహములోని యోగివై మరణించిన బ్రతికుండరా, జీవించిన మరణించినట్టుండరా. నీ ఆత్మే నీకు దిక్కు. బ్రహ్మార్పణం.